హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర ఎక్సలెంట్ కలెక్షన్ తో ఊహకందని గ్రోత్ చూపిస్తూ లాంగ్ రన్ కూడా సొంతం చేసుకుని దూసుకుపోతున్న ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన లేటెస్ట్ మూవీ పుష్ప the rule రెండో వీకెండ్ స్టార్ట్ నుండే సాలిడ్ గా స్టార్ట్ చేసింది. ఉన్న అంచనాలన్నీ మించిపోయి తొమ్మిదో రోజు మాస్ రచ్చ చేసింది. తెలుగు రాష్ట్రాల్లో అలాగే హిందీలో కూడా అనుకున్న అంచనాలని మించిపోయే కలెక్షన్స్ తో దుమ్ము దుమారం చేసేసింది. తొమ్మిదో రోజు తెలుగు రాష్ట్రాల్లో 4 కోట్ల దాకా షేర్ ను అందుకుంటది అనుకోగా, ఆ అంచనాలని మించిపోయే కలెక్షన్స్ తో చివరిని చూపించి తెలుగు రాష్ట్రాల్లో 4.34 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర అయితే హిందీలో అయితే కుమ్మేసిందనే చెప్పాలి. ఇక తొమ్మిదో రోజు ఓవర్సీస్ లో కూడా మంచి జోరునే చూపించింది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 23.74 కోట్ల దాకా షేర్ ను అందుకోగా, అలాగే 50 కోట్ల దాకా కూడా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక ఈ సినిమా టోటల్ వరల్డ్ వైడ్ గా 9 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి ఏరియా వారీగా గమనిస్తే, నైజాం లో 75.78 కోట్ల దాకా షేర్ ని, లో 25.12 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 17.79 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో 9.85 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో 7.60 కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో అయితే 11.93 కోట్ల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో 10.01 కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే 5.75 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. మొత్తం మీద ఏపీ తెలంగాణలో 163.80 కోట్ల దాకా షేర్ ని, అలాగే 236.90 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటకలో 38.05 కోట్ల దాకా షేర్, తమిళనాడులో 25.05 కోట్ల దాకా షేర్, కేరళలో 6.30 కోట్ల దాకా షేర్ ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 213.60 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే 90.15 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 536.35 కోట్ల దాకా షేర్ ని, అలాగే 1080.15 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద బాక్స్ ఆఫీస్ దగ్గర 620 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగిన ఈ మూవీ 9 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఇంకా 83.63 కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ మూవీ అయితే రెండో వీకెండ్ లో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకునే అవకాశాలు అయితే ఎంతైనా ఉన్నాయి. నెక్స్ట్ వీకెండ్ లో ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.